శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణంలో 6వ రోజు 6వ కథ చెప్పుకుందాం కన్నయ్య. ఒకానొకప్పుడు ఒక పిసరు గుట్టు మొహం ఉండేది అనమాట. కాకి కూడా మంచినీళ్ళు చల్లదు. అలాగే ఎంగిలి చేత్తో కాకిని ఇసిరితే తరిమితే ఈ అన్నం మెతుకు తినేసి కాకి ఆడ బతికిపోద్దా అనుకునేంత పిసరుగుట్ట ఉండేదన్నమాట ఆ ఊర్లో. ఒకానొకప్పుడు రంగనాథ స్వామి ఆలయానికి ఒక బ్రాహ్మణ మహర్షి వస్తారు. వచ్చేటప్పటికి ఆయన దగ్గరికి పక్కనే ఉన్న ఈ ముందే ఈ పిసినారుండే ఆమె గ్రామస్తులందరూ ఆయన దగ్గరికి వెళ్ళేసి, మీరు మా చేత కార్తీక వ్రతం చేయించండి, మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ మేము చేస్తామనగానే అలాగే అంటారు ఆయన. కానీ ఒక చిన్న కోరిక ఉందండి మాది, మా ఊర్లో పిసినారు ఉంది, ఇలాంటి పిసినారు అనమాట, మా ఊర్లో అందరూ తరించి అది మాత్రం తరించకపోతే ఎలా స్వామి, ఆమెను కూడా అనుగ్రహించండి, ఆమె చాలా పిసినారి, మీరు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ఖర్చంతా మేమే పెట్టుకుంటాం, మీరు మాయ చేస్తారు మంత్రం వేస్తారు, ఆమెను కూడా ఇక్కడ శ్రీరంగ క్షేత్రానికి తీసుకొచ్చి ఆమె చేత కూడా దీపారాధన చేయించండి కార్తీక మాసంలో అనగానే అలాగే అంటారు. అప్పుడు ఆయన ఆమె దగ్గర పోయేటప్పుడు ఆమె ఓయే ఓయే పెద్ద రాబాక రాబాక మా ఇంటి దగ్గరికి, నేనైతే నీకు రూపాయి కూడా ఇవ్వను అనేసి అంటది. నాకు రూపాయి వద్దులే అమ్మా అనేసి అంటే, దానం కూడా ఇవ్వను నేను, బియ్యం కూడా వేయండి నీకు అనేసి అంటది. అవి ఏం అక్కర్లేదులే అమ్మా అనేసి ఆయన ఆమె దగ్గరికి వచ్చి ఒక రూపాయి నాణ్యం ఆమె చేతిలో పెడతాడు, ఒక అర్ధ రూపాయి అట్లా పెడతాడు. పెట్టగానే ఆ డబ్బులు చూసామా అని చెప్పి కొరంత చల్లబడిపోయామా. సరే అయితే అరుగు అరగకుండా కూర్చో అరుగు పైన అంటది. కూర్చున్న తర్వాత ఆయన ఏమంటాడంటే, అమ్మ మేము ఇక్కడ పక్కన శ్రీరంగ క్షేత్రంలో దీపారాధన చేయిస్తున్నాం, కార్తీక వ్రతం చేయిస్తున్నాము, మీరు కూడా రండమ్మా అనేసి అంటే, నేను రాను అనేసి అంటే, నువ్వు రా అమ్మా, నీ ఖర్చంతా నేనే పెట్టుకుంటా, నువ్వు ఒక్క రూపాయి ఇద్దు, నీకు 3 పూట్ల బో పెడతాను, ఈ మాసం మొత్తం నిన్ను అద్భుతంగా బ్రహ్మాండంగా చూసుకుంటాను కానీ సరే అయితే పెద్ద అయినా ఎట్లాగో నా ఖర్చు తగ్గుతుంది అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా వస్తాను అనేసి అంటది. అద్భుతంగా శ్రీరంగ క్షేత్రంలో కార్తీక మాస వ్రత దీక్ష మొత్తం శుభ్రంగా చేయించుకుంటుంది అనమాట. ఈ వ్రతం చేసేటప్పుడు చెప్పిన కథలు అన్నీ ఆమె మనసుకు బాగా హత్తుకుపోయాయి అనమాట. దాని తర్వాత వ్రతం మొత్తం పూర్తయిపోయి కార్తీక మాసం అంతా పూర్తయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వస్తుంది. ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, నాయన నా భర్త చనిపోయిన తర్వాత నేను రూపాయి అర్ధ రూపాయి కడుపు కాల్చుకొని మరీ ఎత్తి పెట్టుకున్నాను, ఏది నాతో రాదని తెలియక అన్నీ నాతోనే వస్తాయని మాయలో బతుకుతున్నాను నాయన, నీ అనుగ్రహాన్ని నా మాయ తొలగిపోయింది స్వామి, నేను ఈ కార్తీక వ్రతాన్ని వచ్చే సంవత్సరం కూడా చేస్తాను నాయన అనేసి అంటే, సరే అనేసి అంటే, కానీ నాకు మాట ఇవ్వండి, వచ్చే ఏడాది మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. అలాగే తల్లి అని ఆయన మాటిస్తాడు. తర్వాత ఆమె చాలా ఎదురు చూస్తుంది వచ్చే సంవత్సరం కార్తీక మాసం కోసం. అలా ఎదురు చూస్తూ ఉండగా రానే వచ్చింది కార్తీక మాసం. అప్పుడు ఆ తల్లి ఆయనకు వినయంగా నమస్కరించి, అందరి ఖర్చు నేనే పెడతాను, అందరినీ నేనే శ్రీరంగ క్షేత్రానికి తీసుకొస్తాను అనేసి కాదనొద్దని చెప్పగానే అందరు కూడా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే ఆమెలో మార్పు రావడమే కదా వాళ్ళకి కూడా కావాల్సింది. అప్పుడు ఆమె అంతా ఖర్చు పెట్టి అందరి చేత అద్భుతంగా నదీ తీరం దగ్గర దీపాలు పెట్టించింది, లక్షణంగా వ్రతం మొత్తం పూర్తి చేయించింది తల్లి. ఆ పుణ్యంతో ఆమె చనిపోయే ముందు శివదూతలు వచ్చి ఆమెకు దర్శనం ఇస్తే, నేనేమో పరమ పాపిష్టిదానాయే, నా కోసం మీరందరూ వచ్చారేంటి అనేసి అంటే, అమ్మా నువ్వు కార్తీక మాసంలో పరమేశ్వరుని నమ్మావు, శివయ్య ఉన్నాడని అన్నావు కాబట్టి ఆ పుణ్యంతో నువ్వు ఎన్నో వ్రతాలు చేయించావు కాబట్టి దానివల్ల నీకు శివుడు అనుగ్రహించాడు తల్లి అనగానే ఆమె ఎంతో సంతోషపడిపోయింది. గోవింద, ఇది కార్తీక మాసం యొక్క గొప్పతనం కనే అందరూ తెలుసుకొని సద్వినియోగం చేసుకో.